హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఎలాంటి హడావిడి లేకుండా వరలక్ష్మి వ్రతం రోజు పూజ ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నా అండి. పూజ అంటేనే కొంచెం టెన్షన్ వచ్చేస్తుంది, ఎలా అవుతుందా ఏంటా అని. మనం ముందుగా ఇవన్నీ చేసి పెట్టుకుంటే ఎలాంటి హడావిడి లేకుండా మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే వరలక్ష్మి వ్రతం రోజు అదేనండి ఆగస్ట్ 8న నాకు వీలు కాదని నేను ముందు వారమే చేసేసుకున్నాను పూజ. చూడండి, మనం ముందు రోజు నైట్ అయితే ఏదైనా డెకరేషన్ చేయాలన్నా అలాగే అమ్మవారి డ్రాపింగ్ చేయాలన్నా సరే ముందు రోజు చేసుకోవాలండి. పూజ రోజు సారీ డ్రాపింగ్ కట్ చేయాలంటే మనకు అస్సలు కుదరదండి. అందుకని ముందు రోజే డెకరేషన్ కానీ అమ్మవారి సారీ డ్రాపింగ్ కానీ ముందుగానే చేసుకోవాలి. అలాగే ముందు రోజు నైటే మనం ఇవన్నీ నానబెట్టుకోవాలండి. మనం పూజ రోజు ఏవే ప్రసాదాలు చేయాలి అనుకుంటున్నామో వాటికి సంబంధించినవి ముందు రోజే నానబెట్టుకోవాలి. తర్వాత రోజు మార్నింగ్ నేనైతే 5 o'clock అయితే లేచా అండి. బయట అయితే ముందు రోజు నైటే కడిగేసి పెట్టేశాము, ఎందుకంటే ఫ్రైడే అంటే మార్నింగ్ టైం వేస్ట్ అయిపోతుందని. మీరు పూజ తొందరగా చేయాలి అనుకున్న వాళ్ళు ముందు రోజు నైటే గుమ్మానికి పసుపు కుంకుమ అన్నీ బొట్లు పెట్టేసుకోండి. తర్వాత రోజు మార్నింగ్ చేయాలి అంటే ఇవన్నీ మనకి అరగంటకు పైగా అయిపోతాయండి. నాకు కొంచెం టైం ఉంటుందని నేను ఈరోజు మార్నింగే పెట్టుకున్నాను. మీకు టైం ఉండదు అంటే ముందు రోజు నైట్ పెట్టేసుకోండి. ఎన్ని గుమ్మాలు ఉంటే అన్ని గుమ్మాలకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో పూజ చేసుకొని అలాగే తులసి కోట ఉంటే తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవాలండి ఆ రోజు. ఇవన్నీ అయిపోయాక వంటలు అయితే చేసుకోవాలండి. మనం ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు. అంటే 3, 5, అలాగే 7, 9, 11 అలా మనం బేసి సంఖ్యలో వంటలు అయితే చేసుకోవాలి. ఇన్నే చేయాలని ఏం లేదండి, మనకు నచ్చినన్ని వంటలు అయితే చేసుకోవచ్చు. నేనైతే 7 ప్రసాదాలు అయితే చేశానండి. పరమాన్నం, రవ్వ కేసరి, వడ, అలాగే శనగలు, పులిహోర, బూరెలు చేశాను అండి. అలాగే దద్దోజనం కూడా చేశాను. అమ్మవారికి బాగా ఇష్టమైన ప్రసాదాలు అయితే శనగలు, దద్దోజనం, పరమాన్నం, పులిహోర, వీటిలో మూడైనా పెడితే బాగుంటుందండి. నేనైతే ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత మనం అమ్మవారిని అయితే నేను ముందు రోజే డ్రాపింగ్ చేయడం వల్ల నాకు కొంచెం పని అయితే తగ్గిందండి. తర్వాత అమ్మవారి పీఠం వేసి దానిపైన వరిపిండితో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో బొట్టు పెట్టుకొని మనం పూజ డెకరేషన్ అయితే చేసుకోవాలండి. అమ్మవారి చిత్రపటం అలాగే కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసం పెట్టుకోవాలి, మర్చిపోకండి. దానిపైన అర డజన్ గాజులైనా వేసుకోవాలండి. కలసం కూడా గంధం కుంకుమ బొట్టు పెట్టుకొని పసుపుతో వినాయకుడిని అయితే మనం ఏ పూజ చేసినా మొదటగా వినాయకుడిని కదా పూజ చేయాలి. పసుపుతో వినాయకుడిని కూడా చేసుకొని ఒక తమలపాకు తీసుకొని అక్కడ పసుపు ముద్ద అలాగే గరికపూస పెట్టుకోవాలి. అమ్మవారికి మనం సారీ పెడతాం కదా, దానిపైన తమలపాకు, వక్క, దక్షిణ అలాగే అరటిపళ్ళు, పువ్వులు, అలాగే గాజులు, శనగలు పెట్టాలండి. అమ్మవారికి మనం తాంబూలం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే మనం చేసిన ప్రసాదాలన్నీ పెట్టుకోవాలి. తర్వాత పూజ అయితే చేసుకోవాలండి. అలాగే మనం ముందుగానే తోరణం కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఒక తెల్ల దారం తీసుకొని దాన్ని 9 పోగులు చేసుకొని 9 ముడులు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ముడి మధ్యలో వేసుకొని మిగతావి అటు 4 ఇటు 4 వేసుకోవాలండి. ప్రతి ముడికి మీరు పువ్వు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఆ పువ్వు మనం ఆ తోరణం తీసేంత వరకు పడిపోకుండా ఉండాలి. అందుకనే మనం పువ్వు పెట్టుకోకపోయినా ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఏ కథలోని తోరణంకి పువ్వులు పెట్టాలని ఏం లేదండి. 9 ముళ్ళు వేసుకొని మనం తోరణం రెడీ చేసుకోవాలని ఉంటుంది. పూజ మధ్యలో తోరణ గ్రంథి పూజ ఉంటుంది. అది చేసుకొని మనం తోరణం అయితే కట్టుకోవాలి. మనం పూజకి ఏమైనా కొత్త వస్తువులు గట్రా తీసుకుంటే బంగారం కానీ వెండి కానీ ఉంటే అవి మనం పూజలో అయితే పెట్టి పూజ అయితే చేసుకోవాలండి. పూజ అంతా అయిపోయినాక తాంబూలం ఇవ్వడానికి ఈ విధంగా ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఎలాంటి హడావిడి లేకుండా మనకి ఈజీగా ఉంటుందండి. తాంబూలంతో బ్లౌజు, అలాగే తాంబూలం, గాజులు, పువ్వు ఈ విధంగా జిప్లాక్ కవర్లో శనగలు వేసి తాంబూలం ఇస్తే చాలా మంచిదండి. తాంబూలం ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ 9 మందికి కానీ ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చండి. పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వాలని ఏం లేదు. తాంబూలం అంటే 2 తమలపాకులు, వక్క, అలాగే మనకి కలిగినంత డబ్బులు, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, వక్కపొడి ఇస్తే సరిపోతుందండి. మీకు కలిగి ఉంటే గాజులు, అలాగే జాకెట్ ముక్క ఇస్తే చాలా మంచిది. మీరు మార్నింగ్ తొందరగా పూజ అయిపోతే మార్నింగ్ తాంబూలం ఇచ్చుకోవచ్చండి, లేకుంటే ఈవినింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడ సిటీలో ఎక్కువగా ఈవినింగే ఇస్తారండి, ఎందుకంటే పూజ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, అందుకే ఈవినింగ్ 4 తర్వాతే తాంబూలం అయితే ఇస్తూ ఉంటారు. నేనైతే తాంబూలం ఈవినింగే ఇచ్చా అండి. మనం తాంబూలం ఇచ్చేటప్పుడు ఇస్తున్నానమ్మ వాయనం, పుచ్చుకుంటున్నానమ్మ వాయనం అని అవతల వాళ్ళైతే అనాలి. అలా 3 సార్లు అనాలండి. అన్నాక కాళ్ళకి అక్షింతలు ఇచ్చి కాళ్ళకైతే దండం పెట్టుకోవాలి.
మనం ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకుంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చండి. తర్వాత రోజు మార్నింగ్ లేచి మళ్ళీ దేవుని గదిలో దీపం పెట్టుకొని మళ్ళీ ఇక్కడ కూడా దీపం పెట్టి దద్దోజనం ఏదైనా చేసి అమ్మవారికి అయితే ప్రసాదం పెట్టాలండి. తర్వాత కలసం కదిలించి అప్పుడు దీపం మొత్తం కొండెక్కిపోయినాక ఇవన్నీ మనం తీయాలి. అంతవరకు ఇవేమీ తీయకూడదండి. కలసంలో వాటర్ ఉంటుంది కదా, అది మొక్క దగ్గర వేసేయాలి. ఆ వాటర్ని ఇంటి మొత్తం చల్లుకోవాలండి. అలాగే మన తలపైన, మన ఇంట్లో వాళ్ళ తలపైన చల్లుకోవాలి. అమ్మవారి శారీ డ్రాపింగ్ ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేసాం. మీకు కావాలి అంటే చూడండి. చాలా ఈజీగా అమ్మవారి శారీ డ్రాపింగ్ అయితే చేయొచ్చు. మా వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా అయిందండి. మా అమ్మవారు ఎలా ఉన్నారో కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే తప్పకుండా ఫాలో చేయండి friends. Thank you for watching.